ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ రాజకీయాలను కనుక గమనిస్తే ఏ పార్టీ ఏ నాయకుల్లోనూ అంటే మెజారిటీగా పెద్ద కన్సిస్టెన్సీ అనో, ఐడియాలజీ అనో, సిద్ధాంతాలను, విలువలను అవేమీ కనిపించవు. అవసరానికి అన్ని కప్పతాట్లే. మరి మొత్తం రాజకీయం అంతా కనుక కంప్లీట్గా పక్కకు జరిగిపోయి కొత్త తరం నాయకత్వం ఏమైనా వస్తే కొత్త తరం నాయకత్వం ఏమైనా వస్తే అప్పుడేమైనా మళ్ళీ రాజకీయాల్లో కాసింత స్టెబిలిటీ వస్తుందేమో తెలియదు. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఓడిపోయారు. ఓడిపోయిన తర్వాత ఆ పార్టీకి సంబంధించిన నాయకులు one by one by one కొందరు సైలెంట్ అవుతున్నారు, కొందరు సైలెంట్గా తప్పుకుంటున్నారు. అండ్ అదే సమయంలోనే తెలుగుదేశం పార్టీ చంద్రబాబు నాయుడు గారు బాధ్యతలు తీసుకోకముందే వైసీపీ కీలక నాయకులను టార్గెట్గా చేసుకుని వెళ్తూ ఉన్నారు. ఆ బెవరేజెస్ కార్పొరేషన్ చైర్మన్ వాళ్ళ ఇంట్లో మూడు రోజులు సోదాలు జరిపి అన్ని ఆఫీసులు స్వాధీనం చేసుకొని కేసులు పెట్టి ఆయన భుజం మీద తుపాకీ పెట్టి ఎవరినో ముఖ్యమైన వాళ్ళని టార్గెట్ చేస్తూ ఉన్నారు. అది అయిపోయి ఇంకా అది ఇంకా జరుగుతూ ఉండంగానే టీడీపీ వర్లరామయ్య గారు వెళ్ళి బొత్స సత్యనారాయణ గారి మీద ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పుడు టీచర్ల బదిలీకి ఆయన గ్రీన్ సిగ్నల్ ఇచ్చారని, ఆయనే విద్యాశాఖ మంత్రి అని, సో టీచర్ల బదిలీలో ఆయన భారీగా సో డబ్బు క్యాష్ చేసుకున్నారు అని రకరకాలుగా వెళ్ళి ఏసీబీకి ఫిర్యాదు చేశారు. మరి ఇప్పుడు వర్లరామయ్య గారు వెళ్ళి ఏసీబీకి ఫిర్యాదు చేస్తే వాళ్ళు ఏ విధంగా స్పందిస్తారు, ఎంత ఫాస్ట్గా ఉంటుంది అనేది మనం ఊహించగలుగుతాం. మరి ఇది నెక్స్ట్ ఏమైనా కేసు ఫైల్ చేస్తారా, లేకపోతే ఇదేమైనా బెదిరింపా ఇదేమైనా బెదిరింపా లేకపోతే కక్ష సాధింపా, ఏం అర్థం కావట్లేదు యాక్చువల్గా. అరే ఇంత దూకుడుగా ఎందుకు టార్గెట్ చేస్తున్నారన్న విషయం కూడా తెలియడం లేదు. ఇంత వేగంగా ఇంత దూకుడుగా కనీసం బాధ్యతలు కూడా తీసుకోకముందే. అయితే ఇక్కడ ఇది ఇంకొకటి కూడా మనం కాన్సన్ట్రేట్ చేయాలేమో, ఆ నెట్టింట జరుగుతున్న చర్చ. కొందరు జనసేన కార్యకర్తలు, పవన్ కళ్యాణ్ అభిమానులు ఈ ఎన్నికల ఫలితాలు వచ్చిన ఒకటి రెండు రోజుల నుంచి జనసేన బలపడబోతుంది అని, ఉత్తరాంధ్ర నుంచి ఒక కీలకమైన పెద్ద వ్యక్తి మన జనసేన పార్టీలోకి వస్తున్నారని రకరకాలుగా పోస్టులు పెడుతూ ఉన్నారు. బొత్స సత్యనారాయణ గారిని ఉద్దేశించి అన్నది అది స్పష్టంగా కనిపించేది. మరిప్పుడు తెలుగుదేశం పార్టీ ఏసీబీ ద్వారా బొత్స సత్యనారాయణ గారిని టార్గెట్ చేయడం ద్వారా జనసేన వాళ్లకు వైపు ఒకవేళ ఆయనకు వెళ్ళే ఆలోచన ఉంటే దాన్ని ఏమైనా కనుక అడ్డుకట్ట వేసే ప్రయత్నమా? పవన్ కళ్యాణ్ బలపడితే డెఫినెట్లీ టీడీపీకి కూడా నష్టమే. పవన్ కళ్యాణ్ బలపడితే వైసీపీకి వచ్చే నష్టమే ఉండకపోవచ్చు. కానీ వాళ్ళిద్దరూ ఒకే ఓటును షేర్ చేసుకున్నారు కాబట్టి పవన్ కళ్యాణ్ బలపడే కొద్దీ టీడీపీకి, మరీ ముఖ్యంగా నెక్స్ట్ లీడర్షిప్ టీడీపీలో ఎమర్జ్ అవుతున్నటువంటి నారా లోకేష్కి ఇదంతా కనుక ఒక ఒక రకమైన పొలిటికల్ థ్రెట్టే.
సో ఇప్పుడు వాళ్ళు కూటమిలో ఉన్న ప్రభుత్వంలో ఉన్న ఒకరి మీద ఒకరు డెఫినెట్లీ పై చేయి సాధించే విధంగా రాజకీయపరమైన నిర్ణయాలు ఉండొచ్చు, వీటిని మనం కొట్టిపడేయలేం. బట్ నాకు అంతు చిక్కని ఏమంటారు ప్రశ్న ఏంటంటే, ఇంత వేగంగా టీడీపీ బాధ్యతలు కూడా తీసుకోకముందే వైసీపీ ముఖ్య నేతలను ఎందుకు టార్గెట్ చేస్తుంది అన్న ప్రశ్న. వాళ్ళు అంత వేగంగా ఏం ఆలోచిస్తున్నారు, వాళ్ళ ప్లాన్స్ ఏమున్నాయి అన్న విషయం అయితే అర్థం కావట్లేదు.